హ్మ్.
చేసిన తర్వాత పొత్తు అనేది అదనపు ఇది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జీతం ఇది, పైన ఈ పని చేస్తే పెర్ఫార్మెన్స్ బోనస్ అంతే కదా.
హ్మ్. అంతే. హ్మ్.
నువ్వు పార్టీని డెవలప్ చేసుకుంటే పెర్ఫార్మెన్స్ బోనస్ కింద పొత్తు నీ దగ్గరకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు పార్టీని సంకనాకిస్తే పొత్తు కోసం నువ్వు వెంపర్లాడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీ దగ్గర ఏమి లేనప్పుడు ఎదురు నీ దగ్గరికి నిన్నెందుకు రానిస్తాడు దగ్గరికి?
అవును.
నీ దగ్గర ఇప్పుడు కూడా ఏంటి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం వల్ల ఇక్కడ ఏయో ఓట్లు వస్తాయి నాడు పొత్తు అడగట్లా.
హ్మ్.
కేంద్రంలో మోడీ వస్తాడని కాబట్టి ఆ క్రెడిట్ సొంతం చేసుకోవడానికి పొత్తు అడుగుతున్నారు తెలుగుదేశం.
కానీ ఒక వర్గం చేస్తున్న ప్రచారం సోషల్ మీడియాలో బీజేపీ అనుసరిస్తున్న విధానాలు ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే పరోక్షంగా జగన్మోహన్ రెడ్డికి సహకారం అందిస్తున్నారు. అందుకే ఈ నిర్ణయాలు, ఈ తాత్సారాలు ఏపీకి రాకుండా మోడీ ఆగిపోవడానికి కూడా కారణం.
అంటే బేసిక్గా ఒకటి ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు ఇది క్రియేట్ చేస్తారు. ఎందుకని? వాళ్ళకేం కావాలి, మోడీ వచ్చి కాళ్ళట్టుకుని పొత్తు పెట్టుకోవాలి, అది వాళ్ళకి కావాల్సింది.
హ్మ్.
ఇదే తరహాలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా భారతీయ జనతా పార్టీ ఏ నిర్ణయం తీసుకుంది? రోజు పురంధేశ్వరి ఎవరిని తిడుతుంది?
హ్మ్.
బీజేపీ నాయకులు ఎవరిని తిడుతున్నారు?
హ్మ్.
జగన్నే కదా.
హ్మ్.
మరి ఇంకేం చేయాలి వాళ్ళు?
హ్మ్.
తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటే అప్పుడు jagan వదిలేసినట్టు.
అదే. హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ఇట్లాగే ప్రచారం ద్వారానే బీజేపీని బీజే బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
మరి పొత్తు పెట్టుకుందా?
హ్మ్.
అంతకుముందు ఏం చెప్పారు? తెలుగుదేశంతో పొత్తు తెలంగాణలో అని చెప్పారు. వీళ్ళే కదా ప్రచారం చేసింది, బతిలాడుతుంది, ఒప్పుకోవట్లేదని.
హ్మ్. హ్మ్.
నేనేమో
అంటే యాక్చువల్‌గా మోడీ నాట్ ఇంట్రెస్టెడా ఒక రకంగా?
Not interested అనే పాయింట్ ఎప్పుడు వస్తుంది?
అలయన్స్ అంటే? అంటే ఏపీ విషయంలో?
ఎప్పుడు వస్తుంది?
హ్మ్.
ఇప్పుడు పార్టీ ఇక్కడ ఎస్టాబ్లిష్ అవుతూ ఉంటే పరిగెత్తుకొస్తాడు.
మ
నేను మీటింగ్ పెట్టలేను, జనం ఎవరు రారు నాకు, నా మాకు ఇక్కడ బీజేపీకి అంత సీన్ లేదండి అని మనం చెప్తుంటే ఇంకేమొస్తారు?
హ్మ్.
తమిళనాడులో అన్నామలై అనేటువంటి వాడు, అక్కడ మిత్రపక్షం ఏఐఏడిఎంకే చాలా స్ట్రాంగ్, డిఎంకే తర్వాత అదే కదా.
హ్మ్. హ్మ్.
అట్లాంటి దాన్ని వదిలేయండి అని అడిగి.